హనుమంతుడు లంక నుండి నేరుగా మహేంద్ర పర్వతంపై తన కోసమే ఎదురు చూస్తున్న వానరుల దగ్గర నేరుగా దిగి తరువాత జాంబవంతుడు మరియు అంగదుడితో తాను లంకలో సీతాదేవిని చూశానని చెప్పగా అది విన్న జాంబవంతుడు మరియు వానరులు ఎంతో సంతోషిస్తారు. ఆ తరువాత వానరులందరూ కలిసి అంగదుడి దగ్గరకు వెళ్లి, యువరాజా, మీరు అనుమతిస్తే మేము ఈ సంతోషకరమైన సమయంలో మధువనానికి వెళ్లి సంబరాలు చేసుకుందాము అని అడగగా దానికి అంగదుడు ఒప్పుకోగా తరువాత అందరూ కలిసి రామ లక్ష్మణుల దగ్గరకు వెళ్లకుండా మధువనానికి వెళ్ళగా అప్పుడు ఆ మధువనానికి సుగ్రీవుడి మేనమామ అయిన దిద్దిముఖుడు కాపలాగా ఉంటాడు. వానరులందరూ కలిసి మధువనంలోకి వస్తూ ఉండగా వారిని దిదిముఖుడు అడ్డుకుంటాడు. అప్పుడు వానరులందరూ కలిసి దిదిముఖుడిని కొట్టగా దెబ్బలు తిన్న దిదిముఖుడు నేరుగా సుగ్రీవుడి దగ్గరకు వెళ్లి జరిగిన విషయాన్ని చెబుతాడు. అది విన్న సుగ్రీవుడు కోపం తెచ్చుకోకుండా ఎంతో సంతోషించి ఎదురుగా కూర్చున్న రామ లక్ష్మణులతో, ఓ రామ, వానరులు మధువనంలో సంబరాలు చేసుకుంటున్నారంటే హనుమంతుడు ఖచ్చితంగా సీతాదేవిని చూసి ఉంటాడు, అందుకే వారు సంబరాలు చేసుకుంటూ ఉంటారు అని సుగ్రీవుడు రామ లక్ష్మణులతో చెబుతాడు. అందరూ జై హనుమాన్ అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.